Tholi Adugu ప్రేక్షకులకు vinayaka chavithi శుభాకాంక్షలు. రసాయనాలు వద్దు, మట్టి ప్రతిమలే ముద్దంటున్నారు పర్యావరణ ప్రేమికులు. దేశం మొత్తం vinayaka chavithi పండగ హడావిడి మొదలైంది. తొలి పూజలు అందుకునేందుకు విఘ్నేశ్వరుడు సిద్ధమయ్యాడు. పల్లె నుంచి పట్నం వరకు అత్యాధునిక హంగులతో vinayaka chavithi పందిళ్లు ముస్తాబు చేశారు. వివిధ రూపాలతో పార్వతీ తనయుడు భక్తులకు దర్శనమివ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా vinayaka chavithi నవరాత్రుల శోభ నెలకొంది. ఆదిదేవుడైన గణనాథునికి పూజలు చేసేందుకు భక్తులు వినాయక మండపాలు సిద్ధం చేశారు. గణనాథుని మండపాలతో పల్లె నుండి పట్నం వరకు కోలాహలంగా మారిందని చెప్పవచ్చు.
ఎల్లిండమ్మ ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే.
వినాయక మండపాలు సర్వం సిద్ధం చేశారు. గణనాథుని మండపాలతో పల్లె నుండి పట్నం వరకు కోలాహలంగా మారిందని చెప్పవచ్చు. వివిధ రూపాల్లో రూపుదిద్దుకున్న విఘ్నేశ్వరుడి ప్రతిమలు ఆకట్టుకుంటున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో గణపతి పందిళ్లు సర్వం సిద్ధం చేశారు. ఇక్కడి పర్యావరణ ప్రేమికులు, డాక్టర్లు, ఉపాధ్యాయులు, స్వచ్ఛంద సేవా సంస్థలు పర్యావరణానికి ముప్పు కలిగించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు, విషపూరిత రసాయనాలతో చేసిన విగ్రహాల వల్ల ప్రకృతికి ప్రమాదం పొంచి ఉందని చెబుతున్నారు. నదీ జలాలు, వాగులు, చెరువులు విషపూరితం కలుషితం కావటం వల్ల జీవచరాలకు, జంతువులకు ప్రమాదం పొంచి ఉందని తెలియపరుస్తున్నారు. ప్రజలందరూ ఇది మనందరి బాధ్యత అనుకొని పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం పీఓపీ విగ్రహాలను పక్కన పెట్టి ఇక మట్టితో చేసిన గణపతి విగ్రహాలను పూజించాలని, అలాగే పలు స్వచ్ఛంద సేవా సంస్థల ప్రజలకు మట్టితో చేసిన విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేసేందుకు సిద్ధం చేసి ఉంచారు. ఇక ఈ సంవత్సరం పర్యావరణ పరిరక్షణ కోసం ప్రాధాన్యతనిస్తూ పండగ జరుపుకోవాలని, పర్యావరణ పరిరక్షణలో మనమంతా భాగస్వామ్యం అవ్వాలని తెలియజేస్తున్నారు. మట్టితో తయారు చేసే విగ్రహదారులు తమకు ప్రభుత్వం మట్టి విగ్రహాలు చేసి ప్రజలకు అందించే విధంగా అవకాశాలు కల్పించాలని, తమ జీవనానికి ప్రభుత్వం, ప్రజలు సహాయపడాలని విన్నవించుకుంటున్నారు.
నమస్తే అండి, నా పేరు సీతారామయ్య అండి. మాది ఎన్టీఆర్ డిస్టిక్ గండ్రాయి గ్రామం, జగ్గయ్యపేట మండలం. నేను అక్కడ నుంచి రావటం అనేది జరిగింది. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఇక్కడ మనం పెద్ద విగ్రహాలు చేయడానికి రావటం జరిగింది. మాకు ఆ ఏరియాలో నాకు అంత ఆదరణ లేకపోవటం వల్ల మా బావగారు కుమ్మడివేలు రాజారావు గారు అనేటువంటి మా బావగారు నన్ను ప్రోత్సహించి ఇక్కడికి రప్పించి ఈ యొక్క మట్టి విగ్రహాలు పర్యావరణాన్ని కాపాడటానికై ఇక్కడ చేయటానికి రావటం జరిగింది. పర్యావరణాన్ని కాపాడటం అనేది మన మానవులుగా ప్రతి ఒక్కరి బాధ్యత. అది మేము నిర్వర్తిస్తున్నాం. దీన్ని మా ప్రభుత్వం కూడా మా వంతు సహాయం, మాకు సహాయాన్ని అందించి దీన్ని ముందుకు తీసుకెళ్లే వంతుగా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. పర్యావరణ పరిరక్షణ అనేది మానవుడిగా ప్రతి ఒక్కరి బాధ్యత తీసుకొని మట్టి విగ్రహాలను ప్రోత్సహించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు ప్రభుత్వం కూడా మాకు తన వంతు సహాయాన్ని అందించి మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాం.
ఇక పర్యావరణ పరిరక్షణలో మేము సైతం అంటూ భద్రాచలం జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలోని విద్యార్థినులు వినాయక ప్రతిమలను మట్టితో చేసి ప్రదర్శన నిర్వహించారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్కే జాన్బీ. నేను 9వ తరగతి జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ భద్రాచలం స్కూల్లో చదువుతున్నాను. ఈ రోజు మా స్కూల్లో వచ్చేసి మట్టి విగ్రహాల ఉపయోగాలు ఏంటి అని తెలియజేయడానికి కార్యక్రమం దాన్ని ప్రారంభించారనమాట. సో మేము తెలుసుకుంది ఏంటంటే కార్యక్రమం నుంచి మట్టి విగ్రహాలు అనేవి మన నేచర్ కి చాలా వరకు అయితే తోడ్పడతాయి. ఎలాంటి పొల్యూట్ చేయకుండా ఎయిర్ కానీ వాటర్ కానీ. సో మేము ఇంకా తయారు చేసేటప్పుడు కూడా చాలా వరకు మా ఫ్రెండ్స్ తో కలిసి చాలా సంతోషంగా తయారు చేసాం దీన్ని అయితే. అవి ఎలా వచ్చాయని కాదు, అవి ఎలా ఉన్నా సరే మాకు చాలా ముద్దుగానే ఉంటాడు కాబట్టి గణపతి. ఇంకా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనే ఈ కెమికల్స్ ని మనము విగ్రహాల మీద యూజ్ చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద విగ్రహాలకి పెయింటింగ్స్ లో గానీ. వీటిని మళ్ళీ మన గోదావరిలో గానీ ఏదైనా రివర్స్ లో గానీ వాటిని నిమజ్జనం చేయడం ద్వారా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యి అక్కడున్న జీవరాశులకే కాదు, దాన్ని మనం యూజ్ చేసుకున్న మన మానవులకు కూడా చాలా వరకు ఆరోగ్యానికి నష్టాలు జరుగుతాయి. సో మనం వాటిని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది మనకి. మనం ఎట్లాగో ఇప్పుడు అంత ఉమ్మడి కుటుంబాలు కాదు కాబట్టి ఓన్లీ ఒక్క రోజైనా మన గణపతి కోసం అందరూ కలిసి మట్టి విగ్రహాన్ని తయారు చేసుకొని మంచిగా మట్టి విగ్రహాన్ని పూజించి మన ప్రకృతిని సంరక్షించుకుందాం.
నా పేరు బీనా వేష్ని. నేను జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నాను. ఇవాళ మా పాఠశాలలో మట్టి విగ్రహ వేడుకలు జరిపారు. దానిలో మేము మట్టి విగ్రహ వినాయకుడిని చేసి మేము ఎంతో ఆనందంగా ఉన్నాము. మట్టి విగ్రహాన్ని వినాయకుని ఉపయోగాలు ఏమిటంటే, అందరూ గోదావరిలో వేసినప్పుడు ప్లాస్టిక్ ప్యారిస్ విగ్రహాలు అంత తొందరగా కరవు. ఇంకొకటి పొల్యూషన్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మట్టి విగ్రహాలు అయితే తొందరగా కరుగుతూ మన నేచర్ కి చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటాము. మనము మనతో పాటు జీవించే జీవరాశులు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే అందరి ఇళ్లలో మట్టి విగ్రహాలు చేసి పూజించాలని మేము అందరినీ కోరుకుంటున్నాము.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు వి సంజన. నేను జిల్లా పరిషత్ బాలకున్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను. ఇవాళ నేను గణపతి గురించి చెప్పాలనుకుంటున్నాను. మనం మట్టి గణపతిని కనుక యూజ్ చేస్తున్నట్టయితే అది మన పర్యావరణానికి చాలా సంరక్షణ చేస్తూ ఉంటుంది. అదే మనము ప్లాస్టర్ ప్యారిస్ ప్లాస్టిక్ తో చేసిన వంటి విగ్రహాలను యూజ్ చేస్తున్నట్టయితే అది మన నేచర్ని చాలా పొల్యూట్ చేస్తున్నట్టు అయింది. మనం మట్టి విగ్రహాలను మంచిగా స్వచ్ఛమైన మట్టితో చేస్తే అది నీళ్ళలో వెంటనే కరిగిపోతుంది. ఇంకా నీళ్ళలో నివసించే జీవరాశులు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా అంత హార్మ్ఫుల్ ఉండదు. అదే మనం ప్లాస్టర్ ప్యారిస్ తో చేసిన విగ్రహాలని ఉపయోగించినట్టయితే అవి నీళ్ళల్లో డీకంపోజ్ అవ్వడానికి చాలా డేసే కాదు, మంత్స్, ఇయర్స్ కూడా పట్టచ్చు కొన్నిసార్లు. అలా అవ్వడం వల్ల నీళ్ళల్లో ఉండే జీవరాశులకు కూడా ఇవి తినడం వల్ల లేదా వాటి నుంచి పొల్యూట్ అయిన వాటర్ ని తీసుకోవడం వల్ల కానీ చాలా అనారోగ్య సమస్యలు రావచ్చు. ఇంకా నీళ్ళ మీద ఆధారపడి ఉన్న హ్యూమన్స్ కూడా ఒక్కొక్కసారి ఎఫెక్ట్ కలుగుతాయి. అందుకే మేము ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే అందరూ కూడా ప్లాస్టిక్ విగ్రహాలను అవాయిడ్ చేసి మట్టి విగ్రహాలను ప్రతి ఒక్కరి ఇంట్లో పూజించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Good evening to everyone. నేను జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ హై స్కూల్ భద్రాచలంలో 9వ తరగతి చదువుతున్నాను. ఇవాళ మా పాఠశాలలో మట్టి గణపతి వేడుకను చేశారు. దీనివల్ల ఉపయోగాలు ఏమిటంటే మన నేచర్ పొల్యూట్ అవ్వకుండా ఉంటుంది. ప్లాస్టర్ ప్యారిస్ తో చేసిన విగ్రహాలను వాడడం వల్ల రివర్స్ అన్ని పొల్యూట్ అవుతూ ఉంటాయి. ఇది యూజ్ చేయడం వల్ల మనకి మన హెల్త్ కి, మన నేచర్ కి అండ్ నేచర్ లో ఏవైతే జంతువులు జీవిస్తూ ఉంటాయో వాటన్నిటికి కూడా చాలా మంచిది. కాబట్టి అందరి ఇళ్లల్లో మట్టి వినాయకుడిని పూజించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
నా పేరు ఎన్ శ్రీ హరీష. నేను 7th B section చదువుతున్నాను. నా స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ భద్రాచలం. ఇవాళ మా స్కూల్లో మట్టి వినాయకుడు ప్రోగ్రామ్ చేశారు. ఎందుకంటే ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ తో చేసే వినాయకుడు అయితే గోదావరికి చేపలకి వీటన్నిటికీ హానికరం. అదే మట్టి వినాయకుడు చేస్తే గోదావరి ఇంకా అన్ని జీవరాశులకి మంచిదని చేశారు. సో మనం మట్టి వినాయకుడినే పూజించాలి.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు యు కీర్తన. నేను జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాను. ఇవాళ మా స్కూల్లో మట్టి విగ్రహాన్ని చేయడానికి హెచ్ఎం మేడం మాకు పర్మిషన్ ఇచ్చారు. ఈ విగ్రహం వల్ల మన నేచర్ ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. కలర్స్ వేసి ప్లాస్టిక్ విగ్రహాలని వాడటం వల్ల మన నేచర్ కి చాలా హాని జరుగుతుంది, మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. మనం ఈ విగ్రహాలను వాడటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము అండ్ మనతో ఉన్న జీవరాశులు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. నీటిలో ఉండేవి ప్రతి ఒక్క జీవరాశులు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ మట్టి విగ్రహము వాటర్ లో సింపుల్ గా కరిగిపోతుంది. ప్లాస్టిక్ ప్యారస్ విగ్రహాలు అయితే చాలా నెలలు చాలా సంవత్సరాలు పడుతుంది. ఈ విగ్రహాలు వాడటం వల్ల మనం నేచర్ కి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం.
పర్యావరణ పరిరక్షణలో మేము సైతం అంటూ మట్టి వినాయకుడి ప్రతిమలను తయారు చేసి ఇక విద్యార్థినులను పాఠశాల అధ్యాపకులు అభినందించారు.
నా పేరు తోటమల్లరమ్మ. నేను భద్రాచలం మండలం విద్యాధికారిగాను మరియు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల భద్రాచలం గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఈ రోజు మా పాఠశాలలో మట్టి గణపతిని పూజించాలి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మట్టి గణపతిని ఉపయోగించడం వల్ల పర్యావరణ హితంగా ఉంటుంది అనే విషయాన్ని విద్యార్థులకి తెలియచేయడము, విద్యార్థుల ద్వారా తల్లిదండ్రులకు కూడా తెలియచేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ప్రతి ఒక్కరం కూడా విఘ్నరాజాధిపతి అయినటువంటి గణపతిని మనము పూజించడం అనేటువంటి చేస్తుంటాము. ఆ పూజా విధానంలో మట్టి గణపతిని ఉపయోగించాలి అనేటువంటి విషయాన్ని మేమందరి విద్యార్థులకి తెలియచేయాలనేటువంటి సంకల్పంతో మా ఉపాధ్యాయులు అండ్ విద్యార్థులందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. పర్యావరణ హితమైనటువంటి మట్టి గణపతిని మనము పూజించడం ద్వారా మన సమాజానికి కానివ్వండి, ప్రకృతికి కానివ్వండి చాలా మంచి మేలు అనేటువంటిది జరుగుతున్నది. ఎందుకనంటే ఇది వర్ష ఋతువులో వచ్చేటటువంటి పండుగ. భాద్రపద మాసము చతుర్థి తిథి నాడు ఈ పండుగను మనం జరుపుకుంటాము. ఇప్పుడు మనకి ఎక్కువగా వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి ఈ వర్షాలు పడడం వల్ల మట్టి అంతా కూడా కాలువల్లోకి, చెరువుల్లోకి, నదుల్లోకి కొట్టుకుని పోతూ ఉంటుంది. అవంతా కూడా పూడిక తీయాల్సినటువంటి ఆవశ్యకత అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇది ఒక పర్యావరణ హితమైనటువంటి సందేశము. అదే విధంగా మనం గణపతి నవరాత్రులని 21 పత్రులతోటి చేస్తూ ఉంటాం అనమాట. అవి అన్ని కూడా చాలా ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కల యొక్క ఆకులను ఉపయోగించేసి ఈ పూజను చేస్తాము. మళ్ళీ ఈ నవరాత్రులు అయిపోగానే ఈ గణపతిని ప్లస్ ఈ పత్రిని కూడా మళ్ళీ నదులలో, కాలువలలో, చెరువులలో నిమజ్జనం చేస్తాం. కాబట్టి ఈ పత్రులలో ఉండేటటువంటి ఔషధ గుణాలు ఆ నీటిలో కూడా కలిసిపోయి ఆ నీరు మంచిగా స్వచ్ఛంగా అవుతుంది. దానితో పాటు నీటిలో ఉండేటటువంటి బ్యాక్టీరియా కానివ్వండి, దోమ గుడ్లు కానివ్వండి, ఇవన్నీ చనిపోతూ ఉంటాయి అనమాట. మనం తాగడానికి చాలా మంచిగా ఉండటం జరుగుతుంది. అదే సేద్యానికి కూడా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఆ విధంగా కాకుండా ఆ ప్లాస్టిక్ తో చేసినటువంటి గణపతి కానివ్వండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసినటువంటి గణపతి కానివ్వండి, వాటికి చాలా రంగులు వేస్తూ ఉంటాం అనమాట. అందులో క్రోమియం కానివ్వండి, లెడ్ కానివ్వండి, ఇట్లా చాలా రకాలైనటువంటి ఆర్గానిక్ కెమికల్స్ అనేటువంటివి కలుస్తూ ఉంటాయి. అలాంటి గణపతిని మనం పూజించేసి నిమజ్జనం చేసినట్లయితే ఇవి నీటిలో ఉండేటటువంటి చేపలు, జలచరాలన్నిటి కూడా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ కెమికల్స్ అంతా కూడా నీటిని విషతుల్యం చేయడం అనేటువంటిది చూస్తూ ఉంటాం అన్నమాట. అందరము కూడా మట్టి గణపతిని పూజించాలి. దాని ద్వారా పర్యావరణమే హితమైనటువంటి సమాజాన్ని ఉండాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఇది చేశామన్నమాట. మనము మట్టి గణపతిని పూజించేసి ఈ పర్యావరణాన్ని కాపాడాలని, ప్రకృతికి మనము సాధ్యమైనంత వరకు కూడా మంచి చేయాలని, ప్రకృతిని మనం రక్షించినట్లయితే ఆ ప్రకృతి మనల్ని రక్షిస్తుంది అనేటువంటి నినాదంతో ఈ రోజు మట్టి గణపతుల యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కృత్రిమ రంగులతో విషపూరిత రసాయనాలతో చేసిన విగ్రహాల వలన వృక్ష జంతు జీవాలపై ప్రభావం పడుతుంది. పర్యావరణ పరిరక్షణ మన వంతు బాధ్యత. ఇక చెరువులు, సరస్సులు, జలాశయాలు జీవరాశుల మనుగడ మనం ముఖ్యం. ఇక కృత్రిమ రంగులు, విషపూరిత రసాయనాల వల్ల జలవనరులు కలుషితమవుతున్నాయి. వీటిలో జీవించే జీవాలు ఈ కలుషితం వల్ల మృత్యువాత పడుతున్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు, విషపూరిత రసాయనిక రంగులతో వాడిన వినాయక విగ్రహాలను చెరువులో నిమజ్జనం చేయటం వలన కోబాల్ట్, నికెల్ మొదలగు క్యాన్సర్ కారక రసాయనాలు కలపటం వలన నీరు కలుషితమై చేపలు మరియు ఆ నీటిని తాగిన పశువులు క్యాన్సర్ బారిన పడుతున్నాయి. కాబట్టి పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయక విగ్రహాలనే ప్రతిష్ఠించాలి, పూజించాలి. పర్యావరణాన్ని రక్షించాలనే నినాదంతో ప్రముఖులు, స్వచ్ఛంద సేవా సంస్థలు మట్టి గణపతిని పూజించాలని, పర్యావరణాన్ని రక్షించాలని, పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యతని చెబుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు గాదే మాధవరెడ్డి, పర్యావరణ ప్రేమికుణ్ణి, భద్రాచలం. ముఖ్యంగా అందరికీ ఈ ప్రేక్షకులు వీక్షకులు అందరికీ కూడా ముందుగా vinayaka chavithi శుభాకాంక్షలు. vinayaka chavithi అనగానే మనకు గుర్తొచ్చేది వినాయకుడి విగ్రహాలు, నవరాత్రులు, మరి పూజలు చేసుకోవడం, ఆ తర్వాత నిమజ్జనం చేసుకోవడం చేస్తూ ఉంటాం. దానివల్ల మనకు వినాయక నవరాత్రుల వల్ల, వినాయక విగ్రహాల వల్ల, వినాయక పూజల వల్ల మనకి చాలా జల జీవరాశులు, జలరాశులు, అలాగే ఈ జీవకోటి మొత్తాన్ని కూడా మనం క్యాన్సర్ బాధితున చేయటానికి ఎక్కువగా దోహదపడుతుంది. ఎందుకు అంటే రసాయనాలతో చేసేటువంటి వినాయక ప్రతిమలు ఏదైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాల వల్ల నిమజ్జనం చేసినప్పుడు చెరువుల్లో ఆ నిమజ్జనం చేసినప్పుడు అవి కరగకపోవటం, కరిగినా కూడా ఆ రసాయనాలతో ఉండటం, అందులో ఉన్నటువంటి చేపలు చనిపోవటం, అలాగే తాగినటువంటి పశుపక్షాదులు కూడా క్యాన్సర్ బాధన పడటం, ఇలాంటి బాగా భారీగా మనకి ప్రాణ నష్టము, కలుషిత నష్టము, అలాగే ఈ ప్రకృతి నష్టం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు రాబోయే vinayaka chavithi, రేపు రాబోయే వినాయక చవితికి మనం మట్టి విగ్రహాలకి స్వాగతం చెప్దాం, రసాయనంతో చేసేటువంటి విగ్రహాలకి వీడ్కోలు పలుకుదాం. ఈ రాబోయేటువంటి ఈ నవరాత్రులలో మంచి ఆరోగ్యాన్ని, మంచి సంరక్షణని కాపాడుకోవటానికి, మంచి భవిష్యత్తుని ఇచ్చేసుకోవడానికి మనము పరిపూర్ణమైన స్వామివారి వినాయకుడు కరుణా కటాక్షం మన మీద పడాలంటే చిన్న విగ్రహమైన మట్టి విగ్రహాన్ని పూజిద్దాం, మట్టి విగ్రహాన్నే నిమజ్జనం చేద్దాం, మట్టి విగ్రహంతోనే మనం స్వామివారి అనుగ్రహం పొందుదాం. కానీ పెద్ద రంగులు పెద్ద గొప్పలతోని చేసేది ప్రాణహాని ఉంది, అలాగే ప్రకృతి హాని ఉంది. అలాంటి అందరిది కూడా మనము యావత్తు ఈ చూసేటువంటి వీక్షకులందరికీ నేను శిరస్సు వంచి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం రసాయనంతో చేసేటువంటి విగ్రహాలకి మనము ప్రోత్సహించొద్దు, పెట్టొద్దు, పూజించవద్దు.
మట్టి విగ్రహంతో చేసుకున్న విగ్రహాన్ని పూజిద్దాం, నిమజ్జనం చేద్దాం, స్వామి అనుగ్రహం పొందుదాం. అలాగే పర్యావరణాన్ని కాపాడుదాం, పరిరక్షణని కాపాడుదాం. అలాగే జీవకోటి ఈ జల జీవరాశులు ఏవైతే ఉన్నాయో ఆ జలరాశులైనటువంటి వాటి అన్నిటికీ కూడా ప్రాణముప్పు ఉన్నటువంటి పరిస్థితిని ప్రాణముప్పు నుంచి కాపాడాలంటే ఒకటే ఒక మార్గం, ఏకైక మార్గం, మట్టి విగ్రహాలని పూజిద్దాం, మట్టి విగ్రహాలని నిమజ్జనం చేద్దాం, మట్టి విగ్రహాల వినాయకుడి అనుగ్రహం ఆశీస్సులు పొందుదాం.
ముందుగా ప్రజలందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఇవాళ నేను doctor Lokesh, Sri Suraksha hospital medical డైరెక్టర్ని. నేను ముందు మీకు చెప్పే సందేశము ఈ వినాయక చవితికి మీకు ఇచ్చే ఒక సలహా ఏంటి అంటే, మట్టి విగ్రహాలను ప్రోత్సహించండి, మట్టి విగ్రహాలనే వాడండి. ముఖ్యంగా ఈ మట్టి విగ్రహాలు వాడడం వల్ల మీరు నీటికి కానీ, మన వాతావరణానికి కానీ, గాలికి కానీ ఏదైనా మేలు చేయాలనుకుంటే ఈ మట్టి విగ్రహాలతోనే సాధ్యం అది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ప్లాస్టిక్ విగ్రహాల వల్ల పర్యావరణానికి హానికరం తప్పితే ఆ ప్లాస్టిక్ డిగ్రేడ్ అవ్వదు. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, ఈ నీళ్ళలో కలపడం వల్ల ఎన్నో చేపలు కానీ, లేకపోతే మన మానవులు కానీ అక్కడ తాగే నీరు కూడా కలుషితం అవుతుంది. వాళ్ళు వాడే రంగులు కానీ, వాళ్ళు వాడే వ్యర్థ పదార్థాలు కానీ, ఇవన్నీ కూడా పర్యావరణానికి ఎంతో హానికరం. సో దయచేసి మీరు ఈ హానికరమైన చర్యలో మీరు పాలు పంచుకోకూడదు. దైవభక్తి అనేది అందరికీ ఉంటది, దాన్ని వేరే వేరే విధాలుగా మీరు చాటుకోండి. మట్టి విగ్రహాలను ప్రోత్సహించడం వల్ల ఏంటంటే మీరు పర్యావరణానికి దగ్గరగా ఉంటారు, పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు, పర్యావరణంతో పాటు మీరు ప్రయాణం చేస్తారు. అంతేగాని మనం ఎవరో వాళ్ళ స్వలాభం కోసం వాడుతున్న ప్లాస్టిక్ని మాత్రం దయచేసి మీరు ఎంకరేజ్ చేయకండి. నేను దానికి ఎట్టి పరిస్థితుల విరుద్ధం. మేము కూడా మా ఇంట్లో మట్టి విగ్రహాన్నే ముందు నుంచి గత 10 సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాన్నే మేము పూజిస్తున్నాము, దానికే ఎక్కువ పెద్దపీట వేస్తాము. సో ప్రజలందరూ కూడా మట్టి విగ్రహాలను ప్రోత్సహించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. నేను డాక్టర్ జయభారతి, భద్రాచలం. పార్వతి తనయ గజానన అని కదా మనమందరం ప్రార్థన చేస్తాం. ఘనంగా నవరాత్రిని జరిపి బొజ్జ గణపతిని గోదావరిలో నిమజ్జనం చేస్తాం. అంటే మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి పంపించేస్తాం. కానీ మీరు నిమజ్జనం చేసే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడు నీళ్ళల్లో కరగడానికి 10 ఏళ్ళు పడుతుంది. అంటే వాళ్ళ అమ్మని చేరడానికి 10 ఏళ్ళు పడుతుంది అన్నమాట. అయ్యో పాపం కదా. అదే మట్టి వినాయకుడైతే 2 రోజుల్లోనే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోవచ్చు ఎంచక్క. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల, దానికోసం వాడే కెమికల్ పెయింట్స్ వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో జిప్సమ్, సల్ఫర్, ఫాస్ఫరస్, మెగ్నీషియం ఇలాంటి కెమికల్స్ ఉంటాయి. వీటి వల్ల నీరు కలుషితమై వాటర్ అసిడిటీ పెరుగుతుంది. అసిడిక్ వాటర్ తాగడం వల్ల మన శరీర వ్యవస్థ దెబ్బతింటుంది. ఇంకా ఈ కెమికల్ పెయింట్స్లో చాలా హెవీ మెటల్స్ ఉంటాయి. మర్క్యూరీ, లెడ్, కాడ్మియం, ఆర్సెనిక్ ఇలాంటివి. మనమేమో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుళ్ళని మన గోదావరిలోనే నిమజ్జనం చేస్తాం. మళ్ళీ ఆ గోదావరి నీళ్లే తాగుతాం, ఆ గోదావరి చేపలే తింటాం. అంటే మనకు స్లోగా హెవీ మెటల్ పాయిజనింగ్ అవుతోందన్నమాట. ఈ హెవీ మెటల్ పాయిజనింగ్ వల్ల ముందుగా మన బ్రెయిన్ దెబ్బతింటుంది, తర్వాత లంగ్స్, లివర్, కిడ్నీస్, హార్ట్ ఇలా ఒక్కొక్క అవయవము దెబ్బతింటుంది. అదే ఆడవాళ్ళకైతే అబార్షన్స్ ఎక్కువగా అవుతుంటాయి. చిన్న వయసులోనే BP, sugar, kidney failure, cancer ఇవన్నీ వస్తాయి. ఈ ప్రకృతి, ఈ నీరు, గాలి దేవుడు మనకిచ్చిన వరాలు. వీటిని మనమంతా కాపాడుకోవాలి. ఎన్వైరన్మెంటల్ సస్టైనబిలిటీ ఇవాళ మనకు చాలా అవసరం. కాబట్టి దీనికోసం మిత్రులారా, మనకు పిఓపి విగ్రహాలు వద్దు, మట్టి గణపతే ముద్దు. మనమందరం మట్టి గణపతినే పూజిద్దాం, మన ధరిత్రికి పునర్జన్మనిస్తాం. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు P Aparna, hostel welfare officer, BC girls hostel, Bhadrachalam. ముందుగా vinayaka chavithi శుభాకాంక్షలు. మన రాష్ట్రంలో అయితేనేంటి, వేరే రాష్ట్రాల్లో అయితేనేంటి, ఈ vinayaka chavithi పండుగని ఇదివరకు రోజుల్లో ఎలా చేసుకునే వాళ్ళు? పురాతన కాలంలో మట్టి వినాయకులను పెట్టి మంచిగా ఆకులతో ఆ దేవుణ్ణి పూజించి వాటిని నదుల్లో కలపడం వల్ల ఏమవుతుంది అంటే, మనకి వర్షాకాలంలో వేరే వేరే చోట్ల నుంచి వాటర్ మనకి వస్తూ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ లో అన్ని మలినాలు, కలుషితాలు అన్ని కలిసిపోతాయి కాబట్టి వాటిని శుభ్రం చేయడానికి అన్నట్టు ఈ vinayaka chavithi పండుగ కూడా ఉపయోగపడుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, ఈ రసాయనాలు, కెమికల్స్ కలిపినది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన వినాయకుళ్ళని పూజిస్తూ మనం ఇంకా ఆ కాలుష్యాన్ని ఎక్కువ చేస్తున్నాం. అయితే ఇలా కాకుండా ఉండాలంటే నాదొక చిన్న సజెషన్ ఏంటంటే, మనము మన ఇళ్లల్లో ప్రతి ఇంట్లో ఒక చిన్న బాబో పాపో ఎవరో ఒకళ్ళు ఉంటారు. సో ఆ పిల్లలతోని మట్టి గణపతిని, మట్టిని తెచ్చి వాళ్ళకి అందించి ఆ మట్టి రూపాన్ని, ఆ వినాయకుడి ప్రతిమని వాళ్ళకి తోచినట్టుగా, ఇట్లా అందంగా కావాలి అనకుండా వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళని చేయనివ్వండి. ఆ వినాయకుడి ప్రతిమను పెట్టి పూజ చేస్తే వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్, క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. కాబట్టి అలా చేస్తే మనం కాలుష్యాన్ని నివారించిన వాళ్ళం అవుతాము, అలాగే పిల్లల్లో క్రియేటివిటీని పెంచిన వాళ్ళం అవుతాము, వాళ్ళలో దైవభక్తిని తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. అలాగే పర్యావరణాన్ని ఇప్పుడు పరిరక్షించే బాధ్యత ముఖ్యంగా పిల్లల చేతుల్లోనే ఉంది కాబట్టి ఆ పిల్లలకే గనక మనం ఆ బాధ్యతను అప్పగిస్తే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ లో మంచిగా, ఫ్యూచర్ జనరేషన్ లో మంచిగా తయారయ్యి ఆ పర్యావరణాన్ని కలుషితం కాకుండా చేస్తారు.
నా పేరు Somasekhara Parimi, Siri medical నుంచి Bhadrachalam chemist and druggist association అధ్యక్షుడిని. పల్లె పల్లెలా వాడవాడలా వినాయక విగ్రహాలకి పందిళ్ళేసి నవరాత్రి ఉత్సవాలని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. ఇటీవల పోటీలు పడిపోయి భారీ భారీ విగ్రహాలు అందాల కోసం కృత్రిమంగా సృష్టించిన రసాయనాలతో పైపోతల వలన పర్యావరణ సమతుల్యత, జీవరాశుల మనుగడ దెబ్బతింటుందని చెప్పి చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. కానీ ప్రతి ఒక్కరు కూడా vinayaka chavithi పురస్కరించుకొని మట్టి గణపతిని పూజించాలి, పర్యావరణ సమతుల్యం కాపాడాలనేది గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా చాలామంది కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇటీవల కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి వినాయక విగ్రహాలు, వాటికి కృత్రిమంగా అద్దిన రంగులు, వాటిని నదుల్లోనూ చెరువుల్లోనూ నిమజ్జనం చేయటం వల్ల ఆ నదీ జలాలు ఈ విషపూరిత రంగులతోటి కలుషితం కావటం వల్ల నదీ జలాలు ఉన్నటువంటి చేపలు కావచ్చు, ఆ నదీ జలాలు తాగిన జంతు జీవజాలం కావచ్చు, ఆ తాగినటువంటి ప్రజలు కూడా ఇటీవల కాలంలో క్యాన్సర్ బారిన పడటం అనేది తరచుగా జరుగుతుంది. ఎక్కడికక్కడ మృత్యువాత పడుతున్నాను. ఎవరికి ఏ రకంగా వచ్చిందంటే కనుక పర్యావరణం మనమే కలుషితం చేస్తున్నాము. పర్యావరణ సమతుల్య కాపాడితే కనుక జంతు జీవజాలంతో పాటు మనిషికి కూడా ఈ భూప్రపంచం మీద మనుగడ ఉంటుందని చెప్పి నేను సందర్భంగా చెప్పుకోవచ్చు.
నా పేరు మురళి. నేను మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ చైర్మన్ని. ముందుగా ప్రజలందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా మట్టి గణపతులను పూజించి పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ప్రకృతిని, భూమిని, నీటిని, గాలిని అన్నింటినీ కూడా మనం ఈ రోజున ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనే విగ్రహాలను ఉపయోగించి నిమజ్జనం చేయటం వలన నీరు కలుషితం అవుతుంది. నీరు కలుషితం అవటం వలన నీటిలో నివసించే జీవరాశులు చనిపోవడంతో పాటు ఆ నీటిని తాగటం వలన ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. దానితో పాటు ఆ నీటిని పంట పొలాలకి వాడటం వలన పంట నశించిపోయి అనేక రకమైన ఆర్థిక ఇబ్బందులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనకి దేవుడు మంచి భక్తి శ్రద్ధలతో పూజించమని చెప్తున్నారో పర్యావరణ శాస్త్రవేత్తలు కూడా మట్టి విగ్రహాలని వాడాలి, పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఏ విధంగా చెప్తున్నారో దానిని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించి పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలని పక్కకు పెట్టి మట్టితో చేసిన విగ్రహాలని పూజించండి.